రచన శ్రీశ్రీ, Mahaprastanam. కవిత పేరు దేశ చరిత్రలు. ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం? నరజాతి చరిత్ర సమస్తం పరపీడన పరాయణత్వం. నరజాతి చరిత్ర సమస్తం పరస్పరాహరణోద్యోగం. రణరక్త ప్రవాహ సిక్తం బీభత్స రసప్రధానం. పిచగణ సమవాకారం నరజాతి చరిత్ర సమస్తం. దరిద్రులను కాల్చుక తినడం, బలవంతుల దుర్బల జాతిని బానిసలను కావించారు. నరహంతకులు ధరాధిపతులై చరిత్రమున ప్రసిద్ధికెక్కిరి. రణరంగము కాని చోటు భూస్థలమంతా వెదికినా దొరకదు. గతమంతా తడిసే రక్తమున కాకుంటే కన్నీళ్లతో చల్లారిన సంసారాలు, మరణించిన జనసందోహం, అసహాయుల ఆకారం చరిత్రలో నిరూపించినవి. Genghis Khan, Tamerlane, Nadir Shah, Ghazni, Ghori, Sikandar ఎవడైతేనేం ఒక్కొక్కడు మహాంతకుడు. వైకింగ్లు, శ్వేతహూణులు, సిథియన్లు, పారసీకులు, పిండారులు, దుగ్ధులు కట్టిరి స్వకాలానికి కత్తుల వంతెన. అజ్ఞానపు టందాయుగంలో, ఆకలిలో, ఆవేశంలో, తెలియని ఏ తీవ్ర శక్తులో నడిపిస్తే నడిసి మనుషులు అంతా తమ ప్రయోజకత్వం, తామే భువికధినాథులమని స్థాపించిన సామ్యాలు, నిర్మించిన కృత్రిమ చట్టాల్, ఇతరేతర శక్తులు లేస్తే పడిపోయెను పేక మేడలై. పరస్పర సంఘర్షించిన శక్తులలో చరిత్ర పుట్టెను. చిరకాలం జరిగిన మోసం, బలవంతుల దౌర్జన్యాలు, ధనవంతుల పన్నాగాలు ఇంక నాయికపై చెల్లవు. ఒక వ్యక్తిని మరో వ్యక్తి, ఒక జాతిని వేరో జాతి పీడించే సాంఘిక ధర్మ.